నిజంగా నేను ఇక్కడ వచ్చి ఇక్కడ పూజ కార్యక్రమం అయిన తర్వాత అన్నదానంకి నా చేతులతోటి ఈ వాళ్ళకి సర్వ్ చేసిన సౌభాగ్యం కూడా దొరికింది. అంతా చేసింది. మెయిన్లీ నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే నీట్నెస్ అన్నది చాలా బాగుంది. ప్రతి ఈ even even on the staircase కూడా they are maintaining very neatness, hygienic అనిపించింది. ఇక్కడ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత నాకు కొంచెం డిఫరెంట్. ఆశ్రమం అంటే ఒక ఓన్లీ ఆశ్రమం అనుకున్నా కానీ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తే అక్కడ టోటల్ ఒక హాస్పిటల్ ఉంది. They are doing lot of treatment to the old age people. And వాళ్ళని వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే వీళ్ళు రికవర్ అయ్యి మ్యాక్సిమం పీపుల్ మెంటల్లీ డిసార్డర్ ఉన్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. They are not identifying themself and they are unable to identify their family members also.